అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. ఎవరో కాదు, మా గురువు గారు. నేను పీజీ చేసేటప్పుడు మొత్తం అంతా కూడా సొంత బిడ్డలాగా నాకు అన్నీ కూడా చేసి చాలా, మరి నేను పీజీ చేసి ఇప్పటికీ సుమారుగా ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. అయినప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి వ్యక్తి మా గురువుగారు ఎవరు ఉన్నారంటే ఆయనే డాక్టర్ సులోమాన్ గారు. సులోమాన్ గారి దగ్గర ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నాను. సారు మరి అసిస్టెంట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్ చాలా ప- పదవులు చేశారు. చాలా యాక్టివ్ అండి. పేదవాళ్ళకి అదేవిధంగా మరి నిత్యం ఏదైనా సరే సాధించాలనే తపన ఉండేటటువంటి స్టూడెంట్స్కి ఎంతగానో సాయం చేసినటువంటి వ్యక్తి. నేను పీజీ చేసి ముప్పై సంవత్సరాల తర్వాత మరలా ఈరోజు కలవడం అండి. మరి నా దగ్గర ఆ రోజుల్లో డబ్బులు లేవన్నా సరే భోజనానికి కానీ లేదా ప్రయాణానికి కానీ సార్ అన్నీ కూడా చూసుకొని చక్కగా ఇచ్చారండి. మరి నేను ఈ ఈ స్థాయిలో ఉపాధ్యాయునిగా ఉన్నానంటే దానికి కారణం సారు, మేడం గారు. చాలా చాలా కలిసినందుకు చాలా thanks అండి. చాలా ఇదిగా ఉన్నాను. నమస్తే సార్. నమస్తే.
నమస్తే అమ్మ. Thank you.
Okay అండి, thank you.